నమస్తే, KSK టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
అరవై ఒక్క ఎకరాలు కలిగిన ఈ పొలములో జరుగుతున్న ఈ సేవ అనేక రాష్ట్రాలకి వ్యాపించే గోవా నుంచి గుత్తికి రావటం, తమిళనాడు నుంచి గుత్తికి రావటం, ఇటు కర్ణాటక నుంచి గుత్తికి రావటం, తెలంగాణ నుంచి గుత్తికి రావడం, ఈ విధంగా అనేక రాష్ట్రాల నుంచి అటు మహారాష్ట్ర నుంచి గుత్తికి రావటం, అనేక రాష్ట్రాల నుంచి గుత్తికి వచ్చి, అయితే గుత్తిలో మన నియోజకవర్గం గుంతకల్ నియోజకవర్గం అయి ఉండడం ఇది గొప్ప భాగ్యమని తెలియచేస్తూ ఆ వేళ మినిస్టర్గా వచ్చిన జయరామ్ గారి కొరకు ప్రార్థన చేయటం, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు వారు. మరి మరి మరొక అంతకుముందు ఎలా మినిస్టర్గా చేశారు, వారు మినిస్టర్గా చేయబడి మరింత సేవలు రాష్ట్రమంతా చేసేటట్లుగా దేవుడు వారిని ఆశీర్వదించునుగాక. అలాగే మరి నాయకులు ఆ నారాయణ గారిని దేవుడు మరింతగా ఆ యొక్క వారిని వృద్ధి పొందింపచేసి బలపరిచి ఆయురారోగ్యములిచ్చి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకోండి. అందరూ కూడా మన ఎమ్మెల్యే గారి కొరకు, జయరామ్ గారి కొరకు, మన మధ్యకు వచ్చిన వారి ఆ యొక్క బ్రదర్ ఆ యొక్క నారాయణ గారి కొరకు, ఎమ్మెల్యే గారు కుమారుడు ఈశ్వర్ గారి కొరకు, మన మధ్యకు వచ్చిన గుత్తి నాయకుల కొరకు ప్రార్థన చేద్దాం. మహాఘనమైన తండ్రి, మీకు స్తోత్రాలు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తుగా నరుడుగా ఈ లోకానికి వచ్చిన ఓ సృష్టికర్తవైన దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఒలీవల కొండపై చేతులెత్తి దీవించిన యేసు ప్రభువా, మేము స్తుతించుచున్నాం. వీరిని దీవించండి. మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరాము గారిని ఆశీర్వదించండి. వారిని మరింత ఉన్నత పదవులకు నడిపింప చేయమని అడుగుచున్నాం. రాష్ట్ర ప్రభుత్వమును దీవించుమని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దీవించుమని, ప్రధానమంత్రి గారిని దీవించుమని మిమ్మల్ని వేడుకొనుచున్నాం. అలాగే మా మధ్యకు వచ్చినటువంటి నారాయణ గారిని దీవించుమని, అలాగే ఎమ్మెల్యే గారు కుమారులు ఈశ్వర్ గారిని దీవించుమని, వచ్చిన నాయకులను, గుత్తి నాయకులను దీవించుమని అడుగుచున్నాం. తండ్రి, ప్రజలకు సేవ చేయుటకు మరింతగా ముందుకు సాగుటకు వారిని బ్లెస్ చేయమని అడుగుచున్నాం.
వారిపై మెండైనటువంటి ఆశీర్వాదాలు కుమ్మరింప చేయమని మిమ్మల్ని అడుగుచున్నాం. బైబిల్ గ్రంథములో రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు చేయమని మీరు వ్రాయించారు కదయ్యా. అధికారుల కొరకు, రాజుల కొరకు ప్రార్థించమని మేము ప్రార్థించుచున్నాం. దీవించి మహిమ, ఘనత, కీర్తి పొందుము. జీతనాతాలు లేని, ఇతర దేశమును సహాయము లేని ఈ సేవ ప్రపంచములోనే పెద్ద సేవగా ఈ దీవించినందుకు, ప్రపంచంలో పెద్ద మందిరంగా దీవించినందుకు వందనాలు. ఈ గుత్తి నియోజకవర్గమునకు అనేక, ఈ గుత్తికి అనేక రాష్ట్రముల నుండి గతంచిన కాలములో సింగపూర్ నుంచి సభలకు వచ్చి ఉన్నారు. గత కాలములో అమెరికా నుంచి సభలకు వచ్చి ఉన్నారు. మేము ఎప్పుడు ఇలాంటి సభలు చూడలేదన్నారు. గతించిన ఇండోనేషియా నుంచి గతించిన మే నెలలో వచ్చి ఉన్నారు. వచ్చే సంవత్సరం వచ్చుచున్నారు. మేము చూడాలి, ఈ వింత చూడాలని, ఎక్కడా లేని వింత మేము చూస్తున్నామని తెలియచేస్తున్న రీతిని బట్టి వందనాలు. దీవించుమని, బలపరచి ఆశీర్వదించుము. రక్షణ మేఘమెక్కు భాగ్యమేము, ఆరోగ్యము ఆయుష్కాలము దయచేయము. వారి యొక్క ఉద్దేశములు దేవుని మహిమకరం జరిగింపచేసి, నీ ఆలోచన నీ కోరికను సిద్ధింపచేసి, నీ ఆలోచన యావత్తును సఫలపరుచునుగాక అనే వాక్యము నెరవేర్చుము. త్వరగా వచ్చుచున్న యేసు ప్రభు నామములో వేడుకొనుచున్నాము పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములు దేవుడు దైవాశీర్వాదములు మీకు అనుగ్రహించబడి దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ మరణాత నమస్కారం చెప్పండి. అందరూ మంచిది. చేతులు ఎత్తుగా చప్పట్లు కొడదాం.